ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలర, నిన్నటి రోజున కథాభాగాన్ని ముగించుకునేసరికి విశ్వానరుడి యొక్క ఆశ్రమానికి వచ్చినటువంటి నారద మహర్షికి విశ్వానరుడు తన భార్య శుచిష్మతీదేవితో కలిసి సాష్టాంగ నమస్కారం చేశారు. తర్వాత వాళ్ళ కుమారుడైనటువంటి గృహపతిని, అప్పటికి ఆ అబ్బాయికి ఎనిమిది సంవత్సరాల వయస్సు, ఆ అబ్బాయితో కూడా నమస్కారం చేయించారు దేవర్షికి. అయితే నారదుడు చెప్పిన ప్రకారం ముందు అమ్మా నాన్నలకి దండం పెట్టి తర్వాత మహర్షికి దండం పెట్టాడు బాల గృహపతి. అప్పుడు విశ్వానరుడు నారద మహర్షి పక్కన కూర్చుని, మహానుభావ, మీ ఆనతి ప్రకారం కాశీకి వెళ్ళాను, విశ్వేశ్వరుడి యొక్క అనుగ్రహంతో నాకు కొడుకు పుట్టాడు, మా అబ్బాయి జాతకం కొంచెం చూసి చెప్పండి అని అడిగాడు. అలా అడగగానే నారదుడు వాణ్ణి, ఆ బాలుణ్ణి అటు ఇటు ఒకసారి అలా నడవరా అని అన్నాడు. నడిపించాడు బాలుణ్ణి. నారదుడికి హస్త సాముద్రికం వచ్చు. నారదుడు హస్త సాముద్రికం చూస్తాడు. అందుకని నడు అని అడగగానే అనగానే ఆ గృహపతి, బాలగృహపతి అటు ఇటు నడిచాడు. ఆ నడక ఎలా ఉందో చూశాడు నారదుడు. ఆ తర్వాత నడక చూసిన తర్వాత, ఎదిరే అబ్బాయి, నీ చెయ్యోసారి నాకు చూపించు అన్నాడు.
చెయ్యి చూపించమని కుడి చెయ్యి, ఎడం చెయ్యి రెండు చేతులు కూడా చూశాడు. ఆ తర్వాత ఆ అబ్బాయి తలక ముక్కు చూశాడు, కళ్ళు చూశాడు, మొత్తం ఆ అబ్బాయి యొక్క అవయవాలన్నీ పరిశీలించాడండి. సమస్త అవయవాలు పరిశీలించాట. ఈ బాలుడు ఎనిమిదేళ్లవాడు కాబట్టి అన్నీ పరిశీలించిన తర్వాత నారదుడు మళ్ళీ తన తనకి ఇచ్చినటువంటి ఆ ఆసనం మీద మళ్ళీ కూర్చున్నాడు. కూర్చుని ఆ పిల్లాన్ని తన ఒడిలో కూర్చోబెట్టుకుని తనకి ఒక పక్కన విశ్వానరుణ్ణి, ఇంకో పక్క శుచిష్మతీదేవిని కూర్చోబెట్టుకున్నాడు. కూర్చోబెట్టుకుని విశ్వానరుడితో అంటున్నాడు, విశ్వానర, నీ కొడుకు ఎటువంటి వాడు అనుకుంటున్నావు? నిజంగా ఇటువంటి కొడుకులు ఈ ప్రపంచంలో ఎక్కడో కానీ ఎవరికో కానీ జన్మించరయ్యా. ఏమి శుభలక్షణాలున్నాయ్యా నిజంగా నీ కొడుక్కి. ఈయన ప్రపంచానికి ఆహారం ఇవ్వగలిగినంత శక్తి కలిగినటువంటి వాడు. ఏదో మీ ఇంటికో మీ ఊరికో కాదు, మొత్తం ప్రపంచం ప్రపంచానికి అంతటికీ కూడా ఆహారాన్ని ఇవ్వగలిగినంత శక్తి కలిగినటువంటి వాడయ్యా నీ కొడుకు. సామాన్యుడు అనుకుంటున్నావా? మహా అద్భుతమైనటువంటి భార్య కూడా లభిస్తుంది నీ కొడుక్కి, గొప్ప సంతానం పొందుతాడు. ఈయనకి కలిగినటువంటి సంతానం జగత్ ప్రసిద్ధికి ఎక్కుతుంది. ఈయన కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రపంచాలకే కాదు ఆహారాన్ని సమకూర్చడం, ఈయన దేవతలకి కూడా ఇంత అన్నం పెట్టగలిగేటటువంటి వాడు అవుతాడయ్యా రాబోయే రోజుల్లో. ఇతడి కళ్ళు కళ్ళు చూస్తే ఎర్రగా ఉన్నాయి. అంటే ఇతను ఇతను ఏదైనా సంకల్పం చేశాడు అంటే, సంకల్పించాడు అంటే తప్పకుండా ఆ పని చేయగలుగుతాడు. ఈయన కంఠం దగ్గర మూడు రేఖలు ఉన్నాయ్యా. అలా రేఖలు ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వాధికారాన్ని చేపడతారట. వీళ్ళు ఎంత మంచివాళ్ళంటే ఇతరుల యొక్క నాశనం ఎప్పుడూ కోరుకోరు. మనసా వాచ కర్మణ ఇతరులని నాశనం కావాలని కోరుకోరు. వీళ్ళు ఇతరులని నాశనం చెయ్యరు. వీళ్ళకి కూడా నాశనం అనేటటువంటిది ఉండదు. ఇలా చూస్తే ఈ చిన్నవాడి యొక్క లక్షణాలన్నీ గొప్పవే సుమా. ఇన్ని శుభలక్షణములు ఎక్కడో ఎవరిలోనో కానీ ఉండవు. కానీ అని అక్కడ కామా వేశాడు నారదుడు. ఇన్ని మంచి లక్షణములు ఉన్నటువంటి వీడికి పూర్ణ చంద్రబింబాన్ని చూడండి. చంద్రబింబం చూస్తే పౌర్ణమి నాడు ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తుంది మనకి, పో ఎంతో అందంగా కనిపిస్తుంది. అంత అందమైనటువంటి పూర్ణ చంద్రబింబంలో ఒక చిన్న మచ్చ కూడా మనకి కనిపిస్తుంది.
అలా వీడికి పూర్ణచంద్రబింబంలో మచ్చలాగా చిన్న దరిద్రపు లక్షణం ఒకటి ఉన్నదయ్యా అన్నాడు. అనగానే ఒక్కసారి ఎంతో శ్రద్ధగా వింటున్నటువంటి ఆ విశ్వానరుడు గతుక్కుమన్నాడు. ఒకసారి తెల్లబడిపోయాడు. తెల్లబడిపోయి అన్నీ మంచి లక్షణాలను చెప్తూ, మహర్షి ఆఖరిలో బాంబు పేల్చావా నాయన, మా అబ్బాయి జాతకంలో లోపం ఏమిటి మహర్షి అని అడిగితే, శంకేస్య ద్వాదశే వర్షే ప్రత్యూహో విద్యదగ్నితః. ఓహోహోహో, శంకేస్య ద్వాదశే వర్షే ప్రత్యూహో విద్యదగ్నితః ఉన్నదయ్యా, చిన్న లోపం కూడా ఉన్నది. ఇతడు ఈ అబ్బాయి తను ఇప్పుడు ఎనిమిదేళ్ళు కదా, ఇంకొక నాలుగేళ్ళు, తనకి పన్నెండవ ఏట ఇతనికి వజ్రాయుధం వల్ల గండం ఉన్నదయ్యా. ఆ గండం కానీ గడిచిందా శాశ్వతంగా బ్రతుకుతాడు నీ కొడుకు. వజ్రాయుధానికి కానీ చనిపోయాడా, ఇప్పుడు నేను చెప్పేనేం శుభలక్షణాలు, అన్ని శుభలక్షణములు కూడా వృధాయే అవుతాయ్యా అన్నాడు. ఇంతకు మించి ఇంకా నాకు జాతకం తెలియదు అని చెప్పవలసిందంతా చెప్పేసి అన్నీ బాగున్నాయని చెప్పుకుంటూ వచ్చి చివరిలో ఈ బాంబు పేల్చాడండి. పన్నెండవ ఏట వజ్రాయుధం వల్ల గండం ఉంది, ఆ గండంగానే గడిస్తే ఈ పిండం బయటపడుతుంది, లేదా ఈ పిండం కాస్త గండం పాలై ఈ పిండానికి ఇంకెవడో పిండం పెట్టవలసి వస్తుంది అని చెప్పి ఆ విశ్వానుడి యొక్క ఆశ్రమంలో బయలుదేరి నారాయణ నారాయణ అనుకుంటూ నారాయణ గానామృతాన్ని చేసుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన నారద మహర్షి. వెంటనే అయ్యో కొడుకా అని శుచిష్మతి భరించలేనటువంటి శోకంతో హాహాకారం చేస్తూ కింద పడిపోయింది. తల్లులకు పిల్లల మీద, అందున మగపిల్లల మీద, ఎందుకంటే మగపిల్లలంటే తల్లికి కొంచెం వెర్రి ఎక్కువ ఉంటుంది అంటూ ఉంటారు. ఇది నేను చెప్పినటువంటి మాట కాదు, ఇది స్వయంగా వ్యాస భగవానుడే చెప్పినటువంటి మాట. తల్లికి కొడుకు మీద, తండ్రికి కూతురు మీద చిన్న పిసరు ప్రేమ ఎక్కువగా ఉంటుందిట. ఎక్కడో ఒకటి రెండు కేసుల్లో ఇది నిజం కాకపోవచ్చు, లేదా వ్యతిరేకంగా తండ్రి కొడుకు మీద, తల్లి కూతురు మీద ఉండొచ్చేమో కానీ లోకంలో సహజంగా ఇలాగే ఉంటూ ఉంటుంది. తల్లికి మగబిడ్డ మీద, తండ్రికి ఆడబిడ్డ మీద కాస్తంత ఎక్కువ ప్రేమ ఉంటుంది అని అంటూ ఉంటారు పెద్దలైనటువంటి వాళ్ళు. అందుకని ఎప్పుడైతే పన్నెండవ ఏట వజ్రాయుధాఘాతానికి గురవుతాడు కొడుకు అని తెలిసిందో ఆవిడ కింద పడిపోయింది.
ఆవిడ కింద పడిపోయింది. విశ్వానరుడికి లేదా చింత అంటే ఆయనకి ఉంది. ఆయన కూడా ఈ మహాదారుణమైనటువంటి మాట విన్నటువంటి వాడై ఆ మాట విని దుఃఖంతో మూర్ఛపోయాడు. కాసేపటికి ఆయన తెలివి తెచ్చుకుని కొంతసేపటికి అనుకున్నాడు, ఈ కుమారుడు కలగడం కోసం ఎన్ని ప్రయాసలు పడ్డాను, ఎంత యాతన పడ్డాను. నేను కాశీకి వెళ్ళాను, నలభై రోజుల పాటు ఉమ్మెత్త పువ్వులతో వీరేశ్వరలింగానికి పూజ చేశాను, సంవత్సరం కాలం పాటు నెలకొక్క రీతిలో తపస్సు చేశాను. ఇంత చేస్తే విశ్వేశ్వరుడి దయతో నాకు ఒక కుమారుడు పుడితే వాడికి పన్నెండవ ఏట వజ్రాయుధం వల్ల గండం వస్తే ఆ గండం నుంచి బయటపడడం ఎలాగా అని ఏడుస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు. ఆలోచనలకి ఏదన్నా ఒక ఫలితం లభించిందా లేదా, తర్వాత జరిగినటువంటి కథ ఏమిటి అనేటటువంటిది మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.